అంటే కష్టపడి 500 సంపాదించి షాపుకు వెళ్ళి అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. నా మాట మీకు అర్థమైందా? పొద్దున్నే సాయంత్రం దాకా కష్టపడుతున్నాడు, ఒక 500 వస్తుంది. ఈ 500 పట్టుకుని ఇంటికి వస్తున్నాడా? దారిలో ఎన్ని ఉన్నాయో బ్రాంచ్ ఆఫీసులు మనకు. ప్రతి ఊర్లో పొలిమేరలో 2 3 ఉన్నాయి. ఇప్పుడు వాటిలో ఎదురుగా మళ్ళీ చికెన్ కొట్లు, పలవా కొట్లు బోల్డన్ని వచ్చేసినాయి. ఇంకా దేవుని స్తోత్రం. 500 ఏం మిగల్చకూడదు ఇంటికి వచ్చేటప్పటికి. ఏసరత్నం గారు అన్నట్టు ఇంటికి వచ్చేటప్పటికి ఖాళీ చేతులతోనే రావాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ డబ్బులు తీసుకుని అక్కడికి వెళ్ళి ఏదో సీసా తీసుకున్నాడు. ఆ సీసా వల్ల నీకేమైనా ఆరోగ్యం వస్తుందా? నువ్వు కష్టపడి సంపాదించింది నువ్వు, నీ భార్య, నీ పిల్లలు తిని త్రాగి సంతోషించాలి. దేవా, ఈ రోజు నా రెక్కల కష్టాన్ని దీవించా, నా భార్య నా బిడ్డలు నేను పోషించుకున్నానని ఆనందించాలి. కానీ ఏం చేస్తున్నాడు? తాగుతున్నాడు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే పురుషులతో ఈ రోజున స్త్రీలు కూడా పోటీ పడుతున్నారు తాగితాకి. ఈ రోజున దారుణమైపోయాడు. కష్టపడి సంపాదించి బిడ్డలను చూడకుండా, కష్టపడి సంపాదించింది రేపు పొద్దున్న భవిష్యత్తుకు పొదుపు చేయకుండా తాగడానికి అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు ఎంతో మంది కనబడుతున్నారు. నా ప్రియ సంగమా, ప్రేమతో చెప్పే మాట, దేవుడు మనకి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దాన్ని చేజేతులారా పోగొట్టుకోవద్దు, పాడు చేసుకోవద్దు. పాపము వలన వచ్చు జీతం మరణం అని మర్చిపోకండి. మరణం అంటే చచ్చిపోతామని కాదు అర్థం. ఆ మరణానికి ముందు నువ్వు చేసిన ప్రతి పాపానికి భూలోకంలో శిక్ష అనుభవించాలి, శిక్ష అనుభవించాలి. బైబిల్లో అలా అనుభవించిన వాళ్ళు ఎంతో మంది మనకు కనబడతారు. నేను మీకు చెప్తున్న మాట, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని పోగొట్టుకోకండి. దేవుడు ఎక్కడున్నాడు అని అంటే నా హృదయంలో ఉన్నాడు. ఇప్పుడు నేనే దేవుని ఆలయముగా ఉన్నాను కాబట్టి నా ఆలయంగా పిలువబడుతున్న నా శరీరం ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా ఉండాలి.
ఏమంటే సన్నిధి రొట్టెలు చేయడానికి వెళ్తున్న స్త్రీలే పరిశుద్ధంగా ఉన్నారు కదా. వాళ్ళు వాళ్ళ భర్తలకు దూరంగా ఉన్నారంట. వాళ్ళు వేసుకున్న బట్టలు కూడా పవిత్రంగా ఉన్నాయంట. అరే, అంత పవిత్రతగా అంత పరిశుద్ధంగా వాళ్ళు ఉన్నప్పుడు దేవుడే మనము ఆలయంగా పిలుచుకుంటున్నాడు. ఆయన మన హృదయంలో ఉన్నాడు. ఇంకా మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలో కాస్త ఆలోచించండి. పవిత్రతను కలిగిన వారిగా ఉండండి. తప్పక నా దేవుడు మన పవిత్రతను బట్టి, మన పరిశుద్ధతను బట్టి మనలను దీవించునుగాక.
ఆమేన్.
నా చివరి మాట, ఆరోగ్యాన్ని చేజేతులారా ఏం చేసుకోవద్దు?
పాడు
పాడు చేసుకుంటున్న వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. ఎక్కడో వద్దు, మన చుట్టూనే ఉన్నారు. ఇంకా ఎక్కడో వద్దు, మన కళ్ళెదుట చాలా మంది కనపడుతున్నారు. చేసుకోవద్దు, పాడు చేసుకోవద్దు. రేపొద్దున ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే వచ్చే నష్టం చాలా దారుణంగా ఉంటుంది. అలా పాడు చేసుకోకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలిగే కృప భాగ్యమును దేవుడు మనకి దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మీ తలలు వంచినట్లయితే.